హరి ఓం. దుష్టవాయు వితతి దౌర్బల్యమును జూప దుర్బలులకు బ్రతుకు దుస్సహం. కలవరము మాపి కాపాడజూడుమా కాళికాంబహంస కాళికాంబ. దుష్టవాయు వితతి దౌర్బల్యమును చూప. అయితే ఈ వాయువుని వాడుకోవటం తెలియాలి. అది దౌర్బల్యాన్ని, ఇబ్బందిని చూపెట్టుద్ది. అయితే వచ్చినటువంటి బాధలకు కారణం ఏమిటి అంటే నీ వాయువును నువ్వు వాడుకోవటమే దీనికి కారణం. అందుకని ఈ వాయువును మనం జాగ్రత్తగా వాడుకోవాలి. ఎందుకని దౌర్బల్యమైనటువంటి మహాబాధలకు కారణం అదే కనుక. దుర్బలులకు బ్రతుకు బహు దుస్సహం. దుర్బలులకు బ్రతుకు దుస్సహము. దుర్బలమైనటువంటి ఇబ్బంది చేసే వాళ్ళకి బతుకు బహుబాధగా ఉంటుంది అన్నమాట. ఎంత బాధ అంటే చెప్పటానికి అలింగానంతటి బాధ. వెనక రోజుల్లో వాతాపి పితాపి అనేవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, రాక్షసులు. వీళ్ళు ఏం చేశారు? ఈ వాయువును అడుకోవటం దావన వచ్చేవాళ్ళు స్వామి నమస్కారం అయ్యా అంటారు. ఏంటంటాడు ఒక అతను పోయి అంటాడు. అనగానే ఏంటయ్యా అంటే మా ఇంటికి అన్నానికి రమ్మని తీసుకొని వస్తారు. లక్షణంగా తిన్న తర్వాత ఒక కోడినో ఒక ఏటనో కోస్తారు. లక్షణంగా అన్నం పెడతారు. ఈ కోడి రూపం, ఏట రూపం, ఆ పొడేల రూపం దాల్చింది ఎవరు? వాతాపి. ఈ పని చేసింది ఎవరు? పితాపి. ఆ రకంగా వాడు పొట్ట పగిలి చచ్చిపోగానే చివరికి వచ్చేవరకల్లా వాళ్ళ మాంసమే వాళ్ళిద్దరు కోసుకొని తింటారు. అంటే వాళ్ళకి ఆ వరం బలం ఉందన్నమాట. రూపాలు మారటం, మళ్ళీ మాంసం అయి కడుపులో పోవటం, అది పిలవగానే రావటం, ఎదుటోడు చచ్చిపోవటం పొట్ట పగిలి. అయితే అటువంటి విశేష విషయాన్ని రోజుల్లో అగస్త్య మహాముని అనే మహానుభావుడు ఒక రోజున ఆ దోవన పోవాల్సి వచ్చింది. అగస్త్య మహాముని అంటే పెద్ద తపస్వి, ఆయన గొప్పవాడు, మహానుభావుడు. అటువంటి మహానుభావుడు పోతా ఉంటే, స్వామి వద్దయ్యా, ఈ దోవన చాలా మంది పోయినారు, వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళు లేరు. వాతాపి పితాపి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఒక అతనే ఇంటికి పిలుచుకోకపోతాడు, ఒక అతనే కోడిగానో పొడేలుగానో మారుతాడు. దాన్ని కోసి వివరంగా అన్నం పెడతారు. అన్నం పెట్టిన తర్వాత లేవంగానే లేవబోయే లోపల వాళ్ళు వాతాపిని పిలుస్తారు. బయటికి రాగానే తిన్నోడు పొట్టగా చచ్చిపోతారు. వాళ్ళని కోసుకొని ఈ రకంగా తింటున్నారు, ఇది పరిస్థితి అంటారు. అట్టయితే ఇబ్బంది లేదులే, నేను ఆ బాటనే పోవాలి, నేను ఆ బాటనే పోతాను, నీకు భయం లేదులే అన్నాడు. ఎందుకని తపోధనం కలిగిన తపస్వి కదా. బయలుదేరిండు. సరే దగ్గర పోయి కానరాగానే స్వామి మహానుభావ నమస్కారం అయ్యా అని పితాపి వచ్చినాడు. ఎన్న తీసుకొని పోయిన మా ఇంటికి అన్నం తిందు కానీ రమ్మని లచ్చనంగా తీసుకొని పోయి అన్నం పెట్టగానే అన్నం కడుపు నిండా తిన్నాప వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు అగస్త్య మహాముని. సరే అన్నం తిన లేచిన తర్వాత వాతాపి అని పిలిచిండు. ఎవరు? పితాపి. వాతాపి అనగానే అతను లేచి రావట్లా. ఏంది లేచి రావట్లేదని ఆలోచిస్తే ఈ మహానుభావుడు అన్నాడు, వాతాపి ఇంగాడన్నాడు రా, జీర్ణం అన్నాను, జీర్ణం అయిపోయినాడు, ఇంకా రాడు పోరా అన్నాడు. స్వామి మహానుభావాన్ని కాళ్ళ పడ్డు.
అరే నాకు అన్నం పెట్టి నేను చచ్చిపోతే నన్ను కోసుకొని మీరు తినాలన్న మనుషులు మాంసం తింటారా? మీ శాస్తించే జరుగుతుంది, నీకు కూడా ఏదో చేస్తారంటారు. స్వామి క్షమించాయని కారణం పడుతుంది. సరే నిన్ను వదిలేస్తున్నాను, వాడు అయిపోయినాడు. ఎక్కడి నుంచి అయినా జాగ్రత్త, మనుషుల్ని మంచిగా పిలిచి అన్నం పెట్టుకో. లోన దురుద్దేశం పెట్టుకొని పిలిస్తే, దురుద్దేశం వాళ్ళని ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది నీ కాడికే వచ్చింది. అందుకని మానవుడికి మేలు చేయటం నేర్చుకోవాలి కానీ కీడు చేయటం నేర్చుకోకూడదు అన్నాడు అగస్త్య మహాముని. అప్పుడు పితాపి కాళ్ళ వెంబడి బోన్ నిలిచి, స్వామి ఈనాటి నుంచి ఇంకా చెడ్డ పని చేయమయ్యా, నాకు బుద్ధి వచ్చిందయ్యా అని అప్పుడు అతను ఆ రోజు నుంచి ఆ చెడ్డ పని మానుకుండు, చెడ్డ పిలుపు మానుకున్నాడు. అందుకని కలవరము మాది కాపాడజూడుమా అంటుడు. అంటే మన అక్షరాన్ని ఎవరు చెడ్డ ఆలోచన చేస్తారో వాళ్ళు ఆనెక్క చెడిపోతారు. ఎవరు మంచి ఆలోచన చేస్తారో వాళ్ళు బాగుపడతారు. ఎందుకని ఇవాళ మనం కారపన్నం వండుకున్నాం, కారపన్నం తినాల్సిందే. రేపొద్దున పాశం వండుకున్నాం, పాశం తినాల్సిందే. పరమాణం వండుకున్నాం, పరమాణం తినాల్సిందే. పులిహార వండుకున్నాం, పులిహార తినాల్సిందే. పలావ్ వండుకున్నాం, పలావ్ తినాల్సిందే. వండుకుంది తినాలి కదా. అట్లాగనే ఈ మానవుడు ఏదైతే చేస్తాడో దాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాలి. అందుకని నోటి వాక్కుని మనం మంచిగా మాట్లాడటం కనుక నేర్చుకోగలిగితే మనకందరూ మంచిగానే ఉంటారు. మనం చెడ్డగా మాట్లాడితే అది చెడ్డగా మారుద్ది. ఒక గ్రామంలోకి ఒక బిచ్చగాడు వచ్చిండు. ఆ గ్రామంలో అంతా రైతులు పనికి పోతా ఉన్నారు. అటువంటి సమయంలో ఆ బిచ్చగాడు కాస్తే ఎండబడ్డాకు వచ్చిండు. బజారు బజారు తిరుగుతా ఉన్నాడు. ఒక ఇంటి ముందర ఒక ముసలమ్మ కూర్చుంది. ముసలమ్మ ముసలమ్మ, నీ ఊరు పడిసావా? ఒక్కళ్ళుండి సావలేదు ఊళ్ళో, అందరూ అడిగిపోయారు పోయారు, నాకేం ఆకలి అవుతుంది, ఒక ముద్ద పెట్టి సావన్నాడు. పెడతాడా కొడతారా?
ఎమ్మటే కర్ర తీసుకుంది ఆ ముసలమ్మ. మా ఊరు చచ్చి నేను చచ్చి నీకు ముద్ద పెట్టాలన్నారా అని కర్ర తీసుకుంది. ఇక ఒకటే ఉరకటం. అయితే ఇంకొక అతను అదే టయానికి ఇంకొక అరగంట ఆగినాక అడుక్కోవడానికి వచ్చిండు. ఊళ్ళో ఎవరు లేరు. అటువంటప్పుడు ఈ ముసలమ్మే బజార్లో కూర్చున్నది. మా అమ్మ, మా అమ్మ, నిన్ను చూస్తే ఆకలి ముఖం చూసేటట్లేదు, పార్వతీదేవి అలాగ పడుతున్నావు, అన్నపూర్ణేశ్వరి అంటే నీ ముఖంలోనే అర్థమవుతున్నది. మరి మన ఊళ్ళోనే అంతా కష్టజీవులట్టుకుంది, అందరేం పనికి పోయినారు, మరి వయసు వాళ్ళని అడుగుదామంటే నేను లేరాయా, నువ్వేం చేత కాకుండా ఉన్నావు, నువ్వు చూస్తే మా అమ్మాలనే ఉన్నావు, మరి అడుగుదామంటే చేత కావట్లా, ఉందామంటే ఆకలి అవుతుంది, ఏం చేయాలను అర్థం కావట్లేదు మా అమ్మ అన్నాడు. అదేందయ్యా, ఇంత నిండింట్లో ఉండి నువ్వు అన్నం తినకుండా పోతావా, దా తిందుగా అన్నాడు. ఇప్పుడు ఏం వండుతావు మా అమ్మ అన్ను. ఇప్పుడు వండది పెడతారయ్యా, కాకపోతే అవసరమైతే ఒక చోట నేను వండుకుంటానయ్యా, రా, ఇబ్బంది ఏం లేదులేమని ఖచ్చితంగా బాగా కమ్మంగా అన్నం పెట్టి పెరుగేసి మెరుగేసి లక్షణంగా అన్నం పెట్టి కూరేసి తిన్న తర్వాత ఒక పక్కేసి పండుకోబెట్టి, అయ్యా రేపు పొద్దుగాలే ఎండ కొద్దులే తర్వాత ఆగి కూర్చోమని మాటాలు మా పిల్లగాళ్ళు వస్తారు, తెల్లారి పోదుగాలే అయ్యా అన్నది. మా అమ్మ నీ ముఖం చూసినప్పుడే అనుకున్నాను, అన్నం ఆకలి ముఖం చూసేటట్టు లేనటువంటి మా తల్లి అనుకున్నాను, కానీ నాకు ఆకలి నింపినందుకు నీ కడుపు చల్లంగా ఉండా మా అమ్మ అని ఆశీర్వచనం చేసిండు ఆ మహానుభావుడు. అందుకని నోటి మంచితనము మనకి కలవరము మాపి కాపాడజూడుమా. దుష్టవాయు వితతి దౌర్బల్యం చేస్తుంది, దుర్బలులకు బ్రతుకు బహు కష్టంగా ఉంటుంది. కనుక కలవరము మాపి కాపాడజూడుమా అంటే ఈ నోటిని కలవరం మానుకొని కాపాడటం కనుక నేర్చుకోగలిగితే జన్మ పావనమైద్ది అని వీరబ్రహ్మం గారు మనకి ఎరుక చేసిండు. అందుకని మన నోటిని, మన అలవాటుని, మన మంచితనాన్ని మనమే కాపాడుకోవాలి. ఊళ్ళో వాళ్ళు కాపాడరు. అటువంటి మహాస్థితిని వీరబ్రహ్మం గారు అందజేసినందుకు ఆయనకి శతకోటి నమస్కారాలు అందజేస్తూ సద్గురు అర్పణమస్తు.